ఒక రోగం అనేది పుడుతుంది మనిషికి. మనిషికి ఉన్న రెండు లక్షల డెబ్బై రెండు వేల నాడుల్లో ఎక్కడైతే బ్లాక్ ఏర్పడుతుందో ఆ బ్లాకే మనిషికి రోగం. ఒక ధ్యానం ద్వారానే ఆ బ్లాక్ని క్లియర్ చేసే శక్తి మనకు ఉంటుంది. ఎప్పుడైతే మనం ధ్యానం చేస్తూ ఉంటామో మన తల రంధ్రంలో నుంచి మనకు కావాల్సిన ఎనర్జీ వచ్చి, ప్రతిరోజు ధ్యానం చేయండి. నలభై ఒక్క రోజు ధ్యానం చేయడం వల్ల sugar, B P, thyroid, migraine, stomach pain, నడు నొప్పి, మోకాళ్ళ నొప్పులు, ఇలా ప్రతి ఒక్క రోగానికి మందు ఏదైనా ఉందంటే ఓన్లీ మనం తీసుకున్న ఎనర్జీ మాత్రమే. అది ఎలా చేస్తుందనంటే మనం ధ్యానం చేస్తున్నప్పుడు మన సహస్రారం నుంచి తీసుకున్న ఎనర్జీ ప్రతి ఒక్క నర్వ్కి చేరి ఆ నర్వ్స్లో ఉన్న బ్లాకేజ్ అంతా కూడా క్లియర్ చేసుకుంటూ వస్తుంది. ఆ క్లియర్ చేయడం వల్లనే రోగం తగ్గుతుంది తప్ప ఏ డాక్టర్ దగ్గర ఎన్ని మెడిసిన్లు తీసుకున్నా, ఎన్ని ఆపరేషన్లు చేయించుకున్నా మనకు రోగానికి జస్ట్ ప్యాంపరింగ్ మాత్రమే తప్ప రోగానికి మూలం నుంచి తీసే శక్తి ఏ మెడిసిన్కి లేదు, దేనికి లేదు. మనం చేస్తున్న ధ్యానం ద్వారా వచ్చిన ఆ ఎనర్జీ మాత్రమే, ఆ కాస్మిక్ ఎనర్జీ మాత్రమే మన రోగాన్ని తీసేసే శక్తి ఉంది. అందువల్ల ప్రతి ఒక్కరూ ధ్యానం చేయండి. ధ్యానం ద్వారానే ఆరోగ్యం. ప్రతి ఒక్కరూ ధ్యానం చేయమంటే మాకు టైం లేదు, టైం లేదు అని అంటారు. టైం లేదన్న దానికి చిన్న మన ఉదాహరణ చెప్పుకుంటాం. మన కోసం ఇరవై నాలుగు గంటలు కష్టపడుతున్న బాడీకి మనం ధ్యానం చేయడానికి టైం లేదు అని చెప్తున్నాం. టైం లేదనే పదం ఎలా ఉంటుందో మనం చిన్న ఉదాహరణ ద్వారా తెలుసుకుందాం. టైం లేదనే పదం ఎలా ఉంటుందంటే, మన బాడీ బాగున్నప్పుడల్లా మనకు కావాల్సినంత ఎనర్జీ ఉన్నప్పుడు మన పనులన్నీ చేసి పెడుతుంది. మిమ్మల్ని ఎంత సపోర్ట్ చేయాలో అంత సపోర్ట్ చేస్తుంది. ఆ సపోర్ట్ ఎప్పుడైతే మీకు చేస్తుందో ఆ సపోర్ట్ చేయలేని స్థితి అక్కడ నరం బ్లాక్ అయిపోతుంది. మిమ్మల్ని చే మిమ్మల్ని ఎంత సపోర్ట్ చేస్తుంటాయో నర్వ్స్, నర్వ్స్ హెల్తీగా ఉన్నప్పుడే మనం ఆరోగ్యంగా ఉన్నప్పుడు ఉంటాము. ఆ నర్వ్స్ ఎప్పుడైతే బ్లాక్ అవుతుందో అది ఒక రోగం. ఆ రోగం వచ్చినప్పుడు మనము బెడ్ మీద పడుకొని ఉంటాము. పడుకొని ఉన్నప్పుడు చాలా మనకు ఏమి